గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది కేంద్ర మినిస్టర్స్ ఎవరికి ఇస్తారని రామ్మోహన్ నాయుడు గారికి క్యాబినెట్ హోదా ఇచ్చే అవకాశం ఉంది. ఆయనకి విమానాల శాఖ లేదా వైద్య శాఖ లేదా కార్మిక శాఖ ఇచ్చే అవకాశం ఉంది. అట్లనే పెమ్మసాని చంద్రశేఖర్ గారికి సహాయ మంత్రి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే పురందేశ్వరి గారికి క్యాబినెట్ హోదా ఇచ్చే అవకాశం ఉంది. అలాగే జనసేన పార్టీ నుంచి గెలిచిన బాలశౌరి గారికి సహాయ మంత్రి ఇచ్చే అవకాశం ఉంది. ఇలా నాలుగు అయితే కన్ఫామ్గా ఉన్నాయి. అలాగే డిప్యూటీ స్పీకర్ హరీష్ మాధుర్ అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ వేచి చూడాలి. హరీష్ మాధుర్ గారి తండ్రి బాలయ్య గారు రెండు వేల రెండు వేల రెండు వేల సంవత్సరంలో స్పీకర్ కింద కూడా చేశారు. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ వైఫ్ గారు కూడా పోటీ చేసి విజయం సాధించారు. తర్వాత ఛానల్లో రాజకీయంగా దూరంగా ఉన్నారు. ఇప్పుడు హరీష్ మాధుర్ గారు అమలాపురం పోటీ చేసి విజయం సాధించారు. ఆయనకు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే అనకాపల్లి నుంచి పోటీ చేసిన సీఎం రమేష్ గారికి కూడా అవకాశం ఉంది అంటున్నారు. కానీ అది కన్ఫామ్ కాదు. కానీ ఫోర్ అవుతే పెమ్మసాని అండ్ రామ్మోహన్ నాయుడు అండ్ పురందేశ్వరి, బాలశౌరి గారికి అయితే కన్ఫామ్గా సీట్స్ ఉన్నాయి సెంట్రల్ మినిస్టర్. అలాగే ఈవేళ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మోడీ గారు. మోడీ గారు ఈవినింగ్ ఈవినింగ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయన మూడోసారి పిఎంగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్లో ఇప్పుడు మంచి పొజిషన్ వచ్చింది. సెంట్రల్లో నిధులు రావడంలో కానీ, మనకి ప్రత్యేక హోదా అడగడంలో కానీ, అలాగే రాష్ట్రం అభివృద్ధి అవ్వాలి అన్నా సరే, అలాగే ఇవన్నీ చూసి మీరే ఇవ్వండి అని అడిగారంట. ఈయనేమి డిమాండ్ చేయకుండా మీరే ఇవ్వండి అని అడిగారంట. అంటే మీరు నచ్చినవి మీరు ఇవ్వండి, మేము మాత్రం సపోర్ట్ మీకే చేస్తాం అంటే నాలుగు ఇస్తారు అన్నట్టుగా గ్లాసిప్స్ వస్తున్నాయి. కానీ కన్ఫామ్గా కింజరాపు రామ్మోహన్ నాయుడు గారికి, అన్న ఎర్రన్నాయుడు గారి అబ్బాయికి కన్ఫామ్గా క్యాబినెట్ హోదా ఇస్తున్నారు. అలాగే పురందేశ్వరి గారికి కూడా క్యాబినెట్ హోదా ఇస్తున్నారు. మిగిలిన రెండు కూడా సహాయ మంత్రి ఇస్తున్నారు. అలాగే ఏపీ బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం అందరం.